హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Krishnaveni Vantillu. ఇవాళ మా మమ్మీ టొమాటో పచ్చడి చూపిస్తున్నారండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. వేడి వేడి అన్నంలో టొమాటో పచ్చడి నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. సో పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. రెండు కేజీలు టమాటాలండి. వాష్ చేసుకుని తుడిచేసి తడి లేకుండా పెట్టుకోవాలి. ఈ లోపల స్టవ్ మీద పాన్ పెట్టుకుని మెంతులు ఒక స్పూను, ఒక స్పూన్ ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న దాన్ని మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఈ టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఈ ముక్కలన్నీ అందులో వేసేసుకోవాలి. రెండు కేజీలకి రెండు వందల గ్రాములు చింతపండు. ఈ ముక్కలన్నీ వేసేసుకొని ఈ రెండు వందల గ్రాముల చింతపండు గింజలు కానీ కాడలు కానీ లేకుండా శుభ్రం చేసుకుని టమాటా ముక్కల్లో వేసేసి మూత పెట్టాలి. ఇది దగ్గర పడేదాకా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండాలి. ఇది బాగా వాటర్ ఇంకిపోయి బాగా దగ్గర వచ్చేదాకా ఉంచుకొని దింపేసుకోవాలి. చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇలా మొత్తం పేస్ట్లా చేసేసుకుని ఆ పచ్చట్లో రెండు కప్పుల కారం, అర స్పూన్ పసుపు, మనం ఫ్రై చేసుకున్న ఆవాలు, మెంతులు పౌడరు, ముప్పావు కప్పు సాల్ట్.
ఇక్కడ వెల్లుల్లిపాయ వీడియోస్ అయిందండి. సో మీరు వెల్లుల్లిపాయ వేసుకోండి. పది పదిహేను వెల్లుల్లిపాయ రేకలు వేసుకోండి.
వేసి అంతా కలుపుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. కొంచెం కొంచెం మిక్సీలో వేసి మళ్ళీ మిక్సీ పట్టాలి. ఈ పచ్చడి బయట అయితే నాలుగు నెలలు, ఫ్రిడ్జ్లో అయితే ఆరు నెలలు నిలువ ఉంటుంది. ఇలా వేసుకుని చివర్లో కొంచెం బెల్లం వేసుకున్నామంటే ఆ బెల్లంకి వగరున్న పులుపు అన్నీ అన్నీ కవర్ అయ్యి మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఈ టైంలో టైంలో మనకు సాల్ట్ కానీ కారం కానీ సరిపోకపోయినా మళ్ళీ కలుపుకోవచ్చు. ఇప్పుడు తాలింపుకి రెడీ.
మీకు ఎంతమంది టమాటా పచ్చడి అంటే ఇష్టమా? మాకు కామెంట్స్లో చెప్పండి. ఈ పచ్చడి చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి మా కామెంట్స్లో చెప్పండి. లైక్స్ కొట్టట్లేదు. వంటలన్నీ ఏమైనా ట్రై చేశారా? ట్రై చేస్తేనే కదండి మా వంటలు ఎలా ఉన్నాయో తెలుస్తుంది. ట్రై చేసి మాకు చెప్పండి. ఇప్పుడు తాలింపు రెడీ చేద్దాం.
ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని వెల్లుల్లిపాయలు కొంచెం దంచి ఆయిల్లో వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు ఆవాలు, మెంతులు, కరివేపాకు వేసి బాగా వేపుకోవాలి. అందులో ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. అందులో పచ్చడి మొత్తం మనం చేసుకున్న టమాటా పచ్చడి వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇలా చేయటం వల్ల పచ్చట్లో వాటర్ ఉన్న వాటర్ పోయి పచ్చడి నిలువ ఉంటుంది. తడి తగలకుండా చూసుకోండి.
ఆయిల్ వేరే స్టవ్ మీద వేడి చేసుకుని ఉంచుకోవాలి. మధ్య మధ్యలో వేస్తూ కలుపుకోవాలి. ఆయిల్ ఎక్కువ ఉంటే పచ్చడి అంత నిలువ ఉంటుంది. ఏ పచ్చడికైనా వేరుశనగ నూనె వేసుకుంటే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. అదే ఆవకాయ పచ్చడి అయితే ముక్క గట్టిపడుతుంది. అందుకని వేరుశనగ నూనె
ఎక్కువ వాడతారంట.
ఇలా సరిపడినంత ఆయిల్ వేసుకుని అంతా కలిపిన తర్వాత పచ్చడి చల్లారా స్టవ్ ఆఫ్ చేసేసి చల్లనివ్వాలి.
పచ్చడి చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.